హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు సలాతా చేస్తున్నాను. చూడండి, కీరా దోసకాయ, కియార్, క్యారెట్, ఇవి మనకి ఉల్లికోళ్ళు అంటాం కదా, అవి ఉల్లికోళ్ళు, పుదీనా. ఈ ఆకును వచ్చేసి కువైట్లో బర్బీర్ అంటారు. బర్బీర్ ఈ ఆకు పేరు. అంటే మన ఇంటి దగ్గర మనం మన మన ఇండియాలో కూడా కూర వండుకుని తినడం చూశాను నేను. ఇది మన ఇంటికాడ రంగురంగుల పువ్వులు పోతాయి కదా గార్డెన్కి పెట్టుకునేటప్పుడు, ఇంటి దగ్గర అందానికి వేసుకునే మొక్కలు. అంటే మన పల్లెటూరు సైడ్ తెలియదు, సలాతాలు గట్రా తినేవారు తినేవాళ్ళకి తెలుస్తుంది ఈ ఆకు, తింటారు కూడా. నేనైతే చూడ చూసినప్పుడు ఇదేంటి ఈ ఆకు కూడా తింటారా అని అనుకున్నాను. ప్రతి ఆకు తింటారా అనేసి కువైట్కి వచ్చిన తర్వాతే తెలిసింది, ప్రతిదీ తిని చూస్తారు ఇలా అనేసి. బాగా కలిసి కలిపేసుకుంటే రుచికరమైన సలాతా రెడీ. ఎంతో ఆరోగ్యంగా ఉండడానికి సలాతాలు తింటారు కదా, అది రెడీ. ఆరోగ్యమే మహాభాగ్యం. దీనికి కావాలి, దీనికి సాస్ కూడా వాడతారు, ఆ సాస్ కూడా రెడీ చేస్తాను ఇప్పుడు. ఇలా చక్కగా కలిపి పక్కన పెట్టేసుకుందాం. దీనికి కావాల్సిన సాస్ రెడీ చేసుకుందాం. సలాతాకు కావాల్సిన సాస్ రెడీ చేసుకుందాం. ఒక కప్ పెరుగు, ఒక కప్పు పెరుగు వేసుకున్నాక శుభ్రంగా కలిపేసుకొని ఉండలు లేకుండా పెరుగుని కలుపుకున్న తర్వాత ఒక ఒక పేడు నిమ్మ చెక్క, ఒక పేడు నిమ్మరసం, అలాగే మిరియాల పొడి, కొంచెం మిరియాల పొడి, మరీ ఎక్కువ కాకుండా కొంచెం మిరియాల పొడి. మిరియాల పొడి వేసుకున్నాక కొంచెం సరిపడా సాల్ట్. అంటే మా ఇంట్లో సాల్ట్ ఎక్కువ తినరు, నేను ఎక్కువ వేయను. మీరు ఒకవేళ చూసి నేర్చుకుంటే మీకు సరిపడా వేసుకోండి. నేనైతే కొంచెం సాల్ట్.
దీంట్లోకి దానిమ్మ జ్యూస్, కువైట్లో అయితే రుమ్మ అని అంటారు దీని పేరు వచ్చేసి. ఒక్క స్పూన్ అంతే, చిన్న డ్రాప్ వేసుకుంటే సరిపోద్ది. ఒకే ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోద్ది, మరి ఎక్కువైతే బాగోదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మనకు సలాత రెడీ అయిపోయింది. ఇలా సలాత చక్కగా రెడీ చేసుకున్న తర్వాత దానికి కావలసిన సాస్ను కూడా రెడీ చేసుకున్నాము. సాస్ కూడా రెడీ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇలా ఈ రెండు కలిపేసుకోవచ్చు, కానీ మా మేడం ఈ రెండు సాసుల్ని సాస్ని సలాతాని ఒకసారి కలపనివ్వదు. ఎవరికి కావాలితే వాళ్ళే ప్లేట్లో పెట్టుకున్న తర్వాత పైన సాసు గార్నిష్ చేసుకున్నట్టు పైన వేస్తాను అంతే. ఇందులో అయితే డైరెక్ట్గా కలపనివ్వదు, ఎందుకంటే ఇందులో కియార్ ఉంది కాబట్టి, కీరా దోసకాయ ఉంది కాబట్టి వాటర్ వచ్చేస్తుంది అనేసి సాస్ కలపనివ్వదు. విడివిడిగా అది ప్లేట్లో పెట్టిన తర్వాత ప్లేట్ పైన గార్నిష్ చేసుకుంటారు కదా, అలా పైన రెండు స్పూన్లు వేస్తాను అంతే. ఎవరికి కావాలితే వాళ్ళకే, అందరూ తింటారు తినకపోతారు, అందుకనేసి డైరెక్ట్గా కలపనివ్వదు సాస్ మా మేడం అయితే.